యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. మనం ఇంతవరకు చాలా గ్రామాల్లో సర్పంచ్ల అవినీతిని, అవకతవకలను అయితే బయట పెట్టినాం. కానీ కొన్ని గ్రామాల సర్పంచ్లు అయితే వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళ పెట్టిన బిల్లులు కూడా రాని పరిస్థితి, వాళ్ళు రికవరీ చేసుకోలేని పరిస్థితులు కూడా ఎదుర్కొన్నారు. చాలా మంది సర్పంచ్లు కొన్ని జాగాలు అయితే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మరి నిజాయితీగా గ్రామానికి సేవ చేసినటువంటి సర్పంచ్ల పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది? మరి వాళ్ళ పదవీ కాలం మరికొద్ది రోజుల్లో ఈ నెలాఖరునే ముగియబోతుంది. మరి వాళ్ళ సర్పంచ్ల పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది? బిల్లులని రికవరీ చేశారా? ప్రభుత్వం మారిన పరిస్థితుల్లో సర్పంచ్ల స్థితిగతులు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో చందాపూర్ sarpanch బొడ్డు నరసింహులు యాదవ్ మనకు అందుబాటులో ఉన్నాడు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే.
మీ ఛానల్ మా దగ్గరకు వచ్చి మా సమస్యల గురించి తెలుసుకోవడం కూడా చాలా సంతోషకరం.
నరసింహ యాదవ్ గారు, ఒకటి చెప్పండి, అసలు సర్పంచ్ల సమస్యలు ఏమున్నాయి అంటే బ్రహ్మాండంగా పల్లెటూరులన్నీ అభివృద్ధి చెందినాయి. గత brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు ఎలాంటి కొదవ లేదు. అంటే పల్లెటూరు అన్ని కూడా జాతీయ స్థాయిలో అవార్డులు కొట్టిన పరిస్థితి. మీకు అట్లాంటి ఇబ్బందులు ఏమున్నాయి సార్?
మేము సర్పంచుల బాధలు చెప్తే అది తీరంది అది. ఎందుకంటే ఎంతో చెప్పినా తక్కువే సర్పంచుల గురించి. ఇలా దేశానికి ఇలా పల్లెలు ఎంత పట్టుకొమ్మలో, ఇలా పల్లెలు బాగుపడాలంటే కూడా సర్పంచ్లే అంత ముఖ్యం. ఎంతో మంది మన చదువుకున్న యువకులు, ఎంతో మంది మేధావులు కూడా ఈరోజు sarpanch గెలవడం జరిగింది. గెలిచిన 10 నెలల వరకు మాకు ఎలాంటి చెక్ పవర్ కూడా ఇవ్వలేదు. 10 నెలల తర్వాత మేము పనులు ప్రారంభించడం, అంతకుముందు చేసిన పనులు కూడా బాగా స్టార్ట్ చేసినాం. 30 రోజుల ప్రణాళికలు కావచ్చు, అద్భుతంగా నిజంగా పల్లెలు బంగారం కాదు, ఇలా మేము డైమండ్ చేద్దామన్న ఉద్దేశంతో ఏం ఆశించకుండా మేము నిజంగా మా కుటుంబాలను కూడా పక్కన పెట్టి ఇలా మేము ఊరి గురించి మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత కరోనా వచ్చిన తర్వాత కూడా 2 సంవత్సరాలు అనేక విధాలుగా కష్టపడ్డాం. తర్వాత గత ప్రభుత్వం దిగిపోయే 18 నెలల ముందు నుంచి కూడా స్టేట్ ఫైనాన్స్ ఒక్క రూపాయి కూడా మాకు ఏ sarpanch కూడా 18 నెలలు కూడా ఏ sarpanch కూడా ఏ జీపీ కూడా డబ్బులు రాలేదు.
అంటే 18 నెలలుగా రాలేదా?
అప్పుడు పెట్టినటువంటి ప్రవేశాలు ఏంటిది, శ్మశాన వాటిక కావచ్చు, డంపింగ్ షెడ్ కావచ్చు, పల్లె ప్రకృతి వనం కావచ్చు, ఇప్పుడు క్రీడా ప్రాంగణం కావచ్చు. మేము క్రీడా ప్రాంగణం అనేది 2022 ఆగస్టులో మేము పని చేస్తే కూడా ఇప్పటికీ బిల్లులు రాని పరిస్థితి మా దుబ్బాక కాన్స్టిట్యున్సీలో. అంటే ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా గొంగళి గక్కనే ఉన్నది. ప్రతి నెల మాకు మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. మేము బ్లీచింగ్ పౌడర్ తేవాలి, దోమల మందు తేవాలి, గడ్డి మందు తేవాలి. మాకు జీపీకి ఇంచుమించు 20, చిన్న జీపీ అయితేనేమో 20-30 వేలు, పెద్ద జీపీ అయితేనేమో 1,50,000 వరకు ఉంటుంది. అట్లాంటి పరిస్థితి ఇప్పటికి మేము తిరిగి కూడా తీసుకోలేదు.
మరి 18 నెలలుగా మీరు గత ప్రభుత్వాన్ని ఎప్పుడు ప్రశ్నించే ప్రయత్నం చేయలేదా? ప్రశ్నిస్తే వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏంది?
అంటే ఎలక్షన్లు సమీపిస్తున్నాయి, ఏదో ఒకటి చేస్తుండొచ్చు అనే ఉద్దేశం చాలా అధికార పార్టీకి చెందిన సర్పంచులు చాలా మంది ఉండే. వాళ్ళు ఏం చేశారంటే మేము మాట్లాడితే మాకేమన్నా ఇబ్బంది అవుతుంది ఏమో, పనులు చేస్తుండొచ్చు అని. kcr మాటలు ఎట్లుంటాయి, హరీష్ రావు మాటలు అంటే రెండు కళ్ళ సిద్ధాంతం అంటాడు, అది గ్యారెడ్ మాటలు.
అది ఏంది, అరచేతిలో తేనె పోసి మోచేతిలో నాకిపించే రకం. ఇంతకుముందు మా ఫ్రెండ్ అన్నట్టు మన గడ్డి కోసుకురమ్మని చెప్పి కానీ కొడవలు ఇయ్యని పరిస్థితి. అట్లాంటి ముచ్చట్లు చెప్పి ఇలా మా సర్పంచులను ఇలా అధోగతి చేసి ఉన్న ఆస్తులు అమ్ముకొని కొంతమంది ఇలా జీపీకి ఖర్చు పెడితే ఆ పెట్టిన డబ్బులు రాక కూడా చాలా మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు మరి? సరే, ఓకే, 18 నెలల నుంచి గడిచిన ప్రభుత్వం, గత ప్రభుత్వం మిమ్మల్ని ఆదరించలేదు, మీరు గొంతు ఇప్పే ప్రయత్నం చేశారో చేయరో తర్వాత విషయం, చేసినా ఆ పార్టీ పట్టించుకోలేదని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? కొత్తగా ప్రభుత్వం, కొత్త సర్కార్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరు రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఏవి అంశాలు వెళ్ళబోతున్నారు? మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హుస్నాబాద్ కాన్ఫరెన్స్ లో కానీ, అటు కొమరవెల్లి కాన్ఫరెన్స్ లో కానీ, దుబ్బాక కాన్ఫరెన్స్ లో కానీ చాలా మంది మేము జనరల్ బాడీ మీటింగ్ లో చాలా సార్లు లేవనెత్తినాం కానీ ఇటు విషయాన్ని వాళ్ళు ఎక్కువ బయట చూపించలేకపోయినారు. ఎందుకంటే అప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ కనుసైగలో చాలా కొన్ని పత్రికలు ఉంటాయి కాబట్టి దాన్ని చూపించే ప్రయత్నం చేయలేదు. ఇలా అభివృద్ధి చూపించారు కానీ ఆ అభివృద్ధి వెనుక ఎంత కష్టం ఉన్నది, వాళ్ళు ఎంత త్యాగం ఉన్నది, వాళ్ళు ఎంత గోసు ఉన్నది, వాళ్ళు కడుపు కట్టుకొని పనిచేసిన అన్న విషయం ఎవరు చూపించలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే అంటున్నాం, ఆ గత ప్రభుత్వం మాకు అంత అన్యాయం చేసింది కాబట్టి, అంత వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అనేది జరిగింది. మేము అదే చెప్తున్నాం. ఇవాళ మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇలా హైదరాబాద్ ప్రాంతంలో మాత్రమే, హైదరాబాద్ ఆనుకున్న ప్రాంతంలో మాత్రమే ఇలా brs పార్టీ గెలిచింది. మిగతా ప్రాంతంలో ఎందుకు గెలవలేదంటే ప్రతి sarpanch ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది.
ఓకే, సర్పంచుల అసంతృప్తే ఈ brs పార్టీ ఓడిపోవడానికి కారణమైందంటారు ఒక రకంగా పల్లెటూర్లలో అయితే.
ఓడిపోవడానికి కారణం పల్లెటూర్లలో
సో పట్టణ పరిసర ప్రాంతాల్లో సర్పంచులు ఉంటారు కాబట్టి మున్సిపాలిటీ
ఉండదు కాబట్టి అక్కడ మున్సిపల్ ఉంటాయి కాబట్టి అక్కడ ఆ రకంగా brs రావడానికి ఒక ఛాయిస్ ఉంది.
మాజీ IT మంత్రి బాగా మేనేజ్ చేసినట్టు మొత్తానికి.
అవును,
సరే, రాజకీయాలు తర్వాత విషయం, మీ సమస్యల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీరు నిన్న కూడా ఏదో మీటింగ్ కూడా ఏదో జరిగినట్టుంది కదా సర్పంచ్లకు సంబంధించి, ఏంటి అసలు దాని సారాంశం?
మేము మొన్న కూడా సచివాలయానికి వెళ్ళి మొన్న కోదండరాం సార్ కూడా కలవడం జరిగింది. నిన్న చాలా మంది సర్పంచులు సోమవారం ప్రెస్ క్లబ్లో నిన్న కోదండరాం సార్ను, మల్లు రవి సార్ను కూడా కలవడం జరిగింది. ప్రభుత్వంలో గత ప్రభుత్వం మా సర్పంచులకు ఎన్ని ఇబ్బందులు అయినాయి, మేము ఎంత కష్టపడ్డాం, మేము ఎన్ని పనులు చేసినాం, మాకు లక్షల బిల్లులు మాకు రాలేదు. ఒక చెట్టు చనిపోతే కూడా sarpanch మీద యాక్షన్ తీసుకోరు, ఒక సెక్రటరీ మీద యాక్షన్ తీసుకోరు. చిన్న పరిశుభ్రత లేకపోతే కూడా అంత ఇబ్బందులు పెట్టిండ్రు. మేము అన్ని దగ్గరకు అంత కష్టపడితే కూడా మాకు లక్షల బిల్లు రాలేదు. ఇంకొక 21 రోజు అయితే మాకు పదవీకాలం అయిపోతుంది కాబట్టి ఈ దృష్టిని కోదండరాం సార్తోని కొంచెం సానుకూలంగా ఉంటాడు.
అంటే మీరు ఏం కోరుకుంటున్నారు? ఈ పదవి కాలాన్ని పొడిగించమంటున్నారు అసలు మీ అంటే మీకు ఇచ్చిన సమయం అయితే అయిపోయింది ఇప్పుడు. సార్ కరోనా ఉందా, what ever మీ సమస్యలు ఏమున్నాయి, కరోనా వచ్చిందా, మీకు చెక్ పవర్ ఇచ్చిరా అయ్యలేదా, అవన్నీ తర్వాత సెకండరీ థింగ్.
21
పదవి రాజ్యాంగబద్ధంగా మీకున్న పదవి కాలం అయితే ముగుస్తుంది. మీరు ఏం కావాలని కోరుకుంటారు?
సార్ మేము ఒకటే సార్, గత టీడీపీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా sarpanch పదవి కాలం తర్వాత కూడా మళ్ళీ sarpanch అదే యథావిధిగా ఎలక్షన్లు కొత్తగా ఎలక్షన్లు కొత్త sarpanch వచ్చిన వరకు కూడా కొనసాగించడం అనేది జరిగింది.
ఎట్లా, ఏ విధంగా కొనసాగించారు? అంటే
గతంలో టీడీపీ ప్రభుత్వము, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సర్పంచుల 5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కూడా ఒక 1 year 18 నెలలు కూడా పొడిగించడం అనేది జరిగింది. మేమనేది ఏంటంటే పర్సనల్ ఇన్ఛార్జీలను మమ్మల్ని పెడితే బాగుంటుంది, వేరే స్పెషల్ ఆఫీసర్ పడితే ఇప్పుడున్న ఇంకా గ్రామాలకి ఇంకా ఇబ్బంది, ఎలాంటి పనులు జరగవి. మాకు కూడా sarpanch చాలా మంది బిల్స్ రావాలి కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం కూడా మాకు సర్పంచ్లు కొంచెం న్యాయం చేసి మమ్మల్ని పర్సనల్ గా ఇన్ఛార్జ్గా పెట్టి ఇలా మాకు మా పంచాయతీ కార్యదర్శికి ఒక చెక్ పవర్ ఇచ్చేసి, ఉప sarpanch చెక్ పవర్ కట్ చేసి కొంచెం అన్నా మా బిల్లులు మాకు వేస్తే సర్పంచులు కొంచెం పాజిటివ్గా ఉండే ఆలోచన. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా సర్పంచులతో పెట్టుకుంటే ఏ రకంగా అయిందో తెలుసు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా పైన దయ వస్తేనే అన్ని విధాలుగా బాగుంటుంది.
అంటే పర్సన్ ఇన్ఛార్జ్ గా ఇచ్చి మీకు అక్కడ పర్సన్ ఇన్ఛార్జ్ ఇస్తే కనుక మీకు పెండింగ్ బిల్లు
కొన్ని బిల్లులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది సర్పంచులు రికవర్ అవుతారు. పాపం లక్షలు 10 ఏ జీపీకి వెళ్ళినా చిన్న జీపీ 3 లక్షల నుంచి మొదలు పెడితే ఇలా 30 లక్షలు వచ్చే జీపీలు ఉన్నాయి పెండింగ్ బిల్లులు.
అంటే ఇప్పుడు మీతో పాటు సరే మీరంటే ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారు. మెజారిటీ సర్పంచులు ఎక్కడైతే అధిక గత పార్టీకి సంబంధించిన brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గెలిచారు కొన్ని నియోజకవర్గాల్లో, అక్కడ కూడా సర్పంచుల పరిస్థితి ఎట్లా ఉందంటారా?
ఎక్కడైనా అక్కడే సేమ్, ఎక్కడ వేసే గొంగళికి అక్కడనే ఉంది. కాకపోతే
వాళ్ళ కొంత భరోసా ఉండే అవకాశం ఉంది కదా, అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు గెలవడం కానీ లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గెలవడం వల్ల వాళ్ళ కొంత భరోసా ఉండే అవకాశం ఉంది. మీ బిల్లు ఇప్పిస్తానులే అని చెప్పేసి వాళ్ళని కూడా అట్లే అంటిపెట్టుకునే ప్రయత్నం.
ఏ బిల్లులు ఏది ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, సెంట్రల్ ప్రభుత్వం ఇవ్వాలి.
సో వీళ్ళు రాష్ట్రంలో లేరు, కేంద్రంలో లేరు కాబట్టి
కేంద్రంలో లేరు, వాళ్ళతో ఏమి కూడా కాదని నేను మరోసారి చెప్తున్నాను.
sarpanch అందరూ ఫ్లైట్ ఫిరాయించారటవా?
100కు 100% ఇలా sarpanch పని చేయకపోతేనే కదా ప్రభుత్వం అనేది ఓడిపోయింది. ఇలా ఒక sarpanch అనేది కీలక వ్యక్తి, ఆ ఊర్లో ఉండే మొట్టమొదటి ప్రథమ పౌరుడు, రిపబ్లిక్ గెలిచిన వ్యక్తి, అతనికి ఉన్న ఏ పార్టీకి సంబంధం లేకుండా గెలిచిన వ్యక్తి ఒక సర్పంచులమే.
రైట్, ఇది నోట్ this point. ఇది నిజంగానే sarpanch అనే వాళ్ళు ఏ పార్టీ సింబల్ మీద గెలవరు. ఆ ఊర్లో స్థానికంగా ఉంటున్నాడా లేదా, స్థానిక సమస్యలను లేవనెత్తున్నాడా లేడా, ఆ ఊరికి సంబంధించిన మంచి చెడులు బాగోగులన్నీ చూసుకుంటున్నా లేడా అని చూసి మాత్రం వ్యక్తిని 100 రకాలుగా ఆలోచించి మాత్రమే ఓట్లు వేసి గెలిపిస్తారు. అట్లాంటి వ్యక్తులు ఒకేసారి ప్లేట్ ఫిరాయించారు, గత ఎమ్మెల్యే లాగా పెద్ద పెద్ద మినిస్టర్ లాగా పార్టీలు మారారని చెప్పడానికి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికలకు ముందే వాళ్ళ అసంతృప్తిని ఓటు రూపంలో చెప్పారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎన్నికలు రాగానే మాట్లాడుతున్నారని ఒక అనుమానం రావచ్చు. జనరల్ గా సర్పంచ్లకు ఎన్నికలకు ముందు మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చిన్న వ్యవస్థలో ఉన్నారు, చాలా ఎక్కువ లక్షల్లో వాళ్ళ స్థాయికి మించి ఖర్చులు పెట్టే పరిస్థితులు ఉంటారు. ఆ డబ్బులు వస్తాయో రావో, రికవర్ అవుతాయో లేదో అనే ఉద్దేశంతో ఎన్నికలకు ముందు మాట్లాడకుండా ఉండి ఓటుతోటి వాళ్ళ సమాధానం అయితే చెప్పారు. ఈ ఓట్లు అయిపోయిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు గొంతు విప్పే ప్రయత్నం చేస్తున్నారు. సర్పంచులు పార్టీలు మారుతున్నారు, ఈ ఉన్న ఫలంగా ప్రభుత్వం మారింది కదా అని చెప్పేసి కొత్త సర్కారుకు మద్దతు తెలుపుతున్నారు అనుకోవడం మాత్రం చిన్న అపోహనే. ఎందుకంటే వీళ్ళ మాటలు తెలుస్తుంది వీళ్ళు అసంతృప్తి. 18 నెలలుగా వీళ్ళకు బిల్లులు రాలేదట, అప్పటి నుంచే వీళ్ళ అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా సర్కారు మారడంతో గొంతు విప్పుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నిన్న కోదండరామ్ గారు ఎట్లా స్పందించారు, మీకు ఏమైనా సమాచారం ఉందా?
నిన్న రేవంత్ రెడ్డి సార్ కూడా చాలా మంది మా సర్పంచ్లు పోయి కలవడం జరిగింది. అక్కడ మల్లు రవి సార్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే మల్లు రవి రావు కూడా ఆయన కూడా గతంలో ఒక ఎమ్మెల్యే, ఆయనకు తెలుసు ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తామో sarpanch అనేది. కోదండరాం సారు తెలంగాణ ఉద్యమంలో ఎంత కీలకమైన వ్యక్తి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికైనా పరిచితుడే కాబట్టి అతనికి బాగా తెలుసు. కాబట్టి కంపల్సరీ మేము సమస్యలను మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మేము మీకు పర్సనల్ ఇన్ఛార్జ్ ఇచ్చి తర్వాత మీ డబ్బులు కూడా కొంచెం పెండింగ్ లేకుండా చూస్తాము అన్న ఒక సానుకూల స్పందన అయితే వచ్చింది.
ఓవరాల్ గా మా మద్దతు ఉంటేనే పార్టీల మనుగడ అనేది ఉంటుందని చెప్పేసి సర్పంచులు చెప్తున్నారు.
మన తెలంగాణలో ఉన్నటువంటి సర్పంచులు అందరికీ 12,000 మంది సర్పంచులు కూడా చేతులు ఎత్తి మరోసారి నేను చెప్తున్నా, మనకు ఇంకొక 20 రోజులు మాత్రమే మనకు sarpanch పదవి అనేది ఉన్నది. ఈ లోపే ప్రతి ఒక్క sarpanch ఐక్యంగా అందరం కలిసికట్టుగా పార్టీలను పక్కన పెట్టి మన సర్పంచ్ల గురించి, చనిపోయిన సర్పంచులకు నిజంగా ఇలా వాళ్ళకు ఆత్మశాంతి ఉండాలంటే నిజంగా వాళ్ళ కుటుంబాలు ఇలా కంపల్సరీ వాళ్ళ కుటుంబాలు ఈరోజు ఆగమైనాయి కాబట్టి మన కుటుంబాలు కూడా ఆగం కావద్దు అనే ఉద్దేశంతో అందరూ కలిసికట్టుగా మనందరం కలిసి మనం రేపటి నుండే మన మండలపురం అధ్యక్షులతో మాట్లాడి మండలపురం అధ్యక్షులు కూడా ముందుకొచ్చి జిల్లా అధ్యక్షులు అందరూ ముందుకొచ్చి ప్రగతి భవన్లోకి వెళ్ళి ఇలా సీఎం గారిని సానుకూలంగా ఒక మిసేజ్ రూపంలో కానీ లేకుంటే ప్రత్యక్షంగా వెళ్ళి కానీ కలిసి మన సమస్యలను చెప్తేనే కదా ప్రభుత్వానికి తెలిసేది. కంపల్సరీ ఈ టీవీ మనకు నిజంగా మనకు సర్పంచుల గురించి తెలుసుకోవడం కూడా చాలా సంతోషకరం. మిగతా మీడియా వాళ్ళు కూడా చాలా మంది మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి నుండి మన సిద్దిపేట జిల్లా అంటేనే ఉద్యమాలకు ఊపిరి. ఈ సిద్దిపేట జిల్లా నుంచే మనం ఈరోజు ప్రారంభిస్తున్నాం అని అనుకుందాం. మన సిద్దిపేట నిజంగా ఇలా రాష్ట్రంలోనే మనం ఎన్నో గొప్ప విషయాలు మనం సాధించిన రోజులు ఉన్నాయి. దయచేసి ఇది ఒక్కసారి తప్పుగా అనుకోకుండా మనందరం కలిసికట్టుగా పనిచేసి సీఎం దృష్టికి తీసుకువెళ్ళి పర్సనల్ ఇన్ఛార్జిగా మనమే ఉండి మన బిల్లులన్నీ రికవర్ చేసుకుందాం. మనకు వచ్చే ప్రతి పైసా కూడా మనం తీసుకుందాం. లేకపోతే రేపు నిజంగా ఏ విధంగా అయితే sarpanch చనిపోయారో రేపు మనకు కూడా అదే పరిస్థితి రావద్దు అనుకుంటే మనం ఐక్యంగా అందరు కలిసిమెలిసి పనిచేద్దాం.
sarpanch గారు, మీరు ఎన్ని విషయాలు చెప్పినా ప్రజలకు ఎక్కడో ఒక మూలన చిన్నగా అసలు ఈ సర్పంచులు అంటేనే అవినీతి పరులు కదా, మస్తు లక్షలలో దోచుకుంటారు, సీసీ రోడ్ల పేరుతోటి లైట్ల పేరుతోటి నానా రకాలుగా డబ్బులు దండుకుంటారు, వీళ్ళకేం ఇబ్బందులు ఉన్నాయి అని ఒక సామాన్య ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. మీ మీద అంటే చాలా మంది సర్పంచుల మీద అవినీతి ఆరోపణలు అనేది సహజం అయిపోయింది. గత ప్రభుత్వంలో అయితే చాలా మంది ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. వాటి గురించి మీరు ఏమంటారు?
అదంతా అపోహ అండి. నిజంగా సర్పంచులు అందరూ అంటే ఎక్కడో ఒక దగ్గర ఒకరో ఇద్దరు ఉండొచ్చు ఒక 100 మందిలో, కానీ 198 మంది నిజంగా అట్లా ఉంటే మా సర్పంచులు ఎందుకు ఇలా ఆత్మహత్య చేసుకుంటారు? మేము ఉండేది 5 సంవత్సరాలు మాత్రమే. మరి మీ డబ్బంతా తీసుకుపోయి మేము ఎక్కడో మేము ఉండొచ్చు కదా, ఇలా చనిపోవాల్సిన అవసరం ఏముంది మా సర్పంచులు? అదంతా అపోహనే. ఎందుకంటే మాకు ఉప sarpanch చెక్ పవర్ ఉంటుంది, పంచాయతీ కార్యదర్శి బాధ్యతాయుతంగా చెక్కు కొట్టడం అనేది ఉంటుంది, అక్కడ ఒక గ్రామ సభ ఉంటుంది, ప్రతి ఒక్కటి మేము లిఖితపూర్వకంగా ఉంటుంది. కాబట్టి అవినీతికి తావు ఉండదు. కాకపోతే ఏదన్నా ఒక మినిస్టరో లేకపోతే ఎవరైనా అతనికి సంబంధించి ఉంటే ఏదైనా కాంట్రాక్ట్ విషయంలో జరుగుతుండొచ్చు, కానీ గ్రామ పంచాయతీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినీతి అనేది జరగదు. ఇది నిజము. ఇది ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క మన పౌరునికి తెలుసు. ఇది వాస్తవం అండి. ఇది
చూస్తున్నారు కదా, ఇది చందాపూర్ గ్రామ sarpanch బొడ్డు నరసింహులు యాదవ్ చెప్తున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్లందరూ కూడా పెండింగ్ బిల్లులు రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మా అందరికి కూడా పదవి కాలం ముగుస్తున్నందున పర్సన్ ఇన్ఛార్జ్గా ఇచ్చి చెక్ పవర్ను కంటిన్యూ చేసి మా బిల్లు వచ్చే వరకు అయితే మాకు అండగా ఉండాలి ప్రభుత్వం, మాకు అండగా ఉన్న ప్రభుత్వాలకి మేము కూడా అండగా ఉంటామని చెప్పేసి అయితే చిట్ట చివరిగా చెప్తున్నారు. దానికి సంబంధించి ప్రొఫెసర్ కోదండరామ్ గారిని కూడా కలిసాము, ఆయన కూడా సానుకూలంగా స్పందించడానికి కూడా చెప్తున్నారు. సో ఇది సర్పంచ్ల పరిస్థితులు. యుధిష్ఠిర వార్త ఎప్పుడు కూడా ఒకే కోణంలో ఆలోచించదు, అన్ని కోణాల్లో అన్ని వర్గాల ప్రజలను కూడా వాళ్ళ సమస్యలను కూడా బయట తీసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఈ వీడియోతో కూడా మరొకసారి రుజువైంది. Thank you Narasimha Yadav గారు.
Thank you అండి.